నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలంలో ఎన్టీఆర్ వర్ధంతిని టీడీపీ నాయకులు అడపాల శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు కలిసి ఎన్టీఆర్ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నిరుపేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. అందరికీ అల్పాహార విందును ఏర్పాటు చేసి ఎన్టీఆర్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
పార్టీ దైవ సమానుడైన ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది.
వర్ధంతికి మన మండల ఇన్ఛార్జి అడపాల శ్రీధర్ రెడ్డి గారు మన ఎమ్మెల్యే గారి ఆదేశానుసారంతో ఆయన వచ్చి వంద దుప్పట్లు, పులుసన్నాలు అందరికీ, పేదలకి అందరికీ పంచడం జరిగింది. ఇది ఎప్పుడు ఇట్నే జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
శ్రీనివాసులు, మండల పార్టీ అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, పిలుపు మేరకు ఈరోజు ఇరవై తొమ్మిదవ వర్ధంతి ఎన్టీ రామారావు గారిది ప్రతి గ్రామంలో చేయాలని ఆయన పిలుపునిచ్చారు. మేము కోవూరు ఎమ్మెల్యే ఎం వేమిరెడ్డి ప్రశాంతి అక్క గారి ఆదేశాల మేరకు, మా ఇన్ఛార్జి శ్రీధర్ రెడ్డి పిలుపు మేరకు ఈరోజు విడవలూరు మండల హెడ్ క్వార్టర్లో తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు వర్ధంతి జరుపుకుంటున్నాం. దీనికి పైన పైన పిలుపు ఏంటంటే దుప్పట్ల పంపిణీ, మన అన్నదానం, ఇవన్నీ చంద్రబాబు నాయుడు పిలిపించాడు. ఆ అదంతా మా ఇన్ఛార్జి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో జరుపుకున్నాము. ఈరోజు మా అక్క ప్రశాంత్ అక్క ఇంకా ఎన్నో అవకాశాలు మాకు సహాయం చేస్తుందని మేము కోరుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా విడవలూరు గ్రామంలో ఈరోజు నివాళులర్పించే కార్యక్రమం ఏర్పాటు చేశాం. నందమూరి తారక రామారావు గురించి చెప్పాలంటే ఈ రోజు కాదు, రేపు కాదు, ఈ సంవత్సరం అంతా మాట్లాడుకున్నా సరిపోదు. ఆయన సినీ చలనచిత్ర రంగంలో ఆయన తీసుకొచ్చినటువంటి ఒరవడి, ఆయన నటించినటువంటి పాత్రలు ఈ రోజుకి కూడా చిరస్థాయిగా నిలబడిపోయింది ఆయన చరిత్ర. సినీ చలనచిత్ర పరిశ్రమ అంటే ఒక వినపడే పేరు నందమూరి తారక రామారావుదే. తర్వాత ఇప్పుడు ట్రెండింగ్ మారింది కాబట్టి తర్వాత వేరే వేరే పేర్లు వస్తున్నాయి. ఆ తర్వాత సినీ చలనచిత్ర పరిశ్రమలో ఒక కలికితురాయిగా నిలిచిన ఎన్టీఆర్ గారు, ఆయన నటించిన పాత్రలు ఒక శ్రీరాముడు ఏ విధంగా ఉంటాడంటే, అదిగో కృష్ణుడు ఏ విధంగా ఉంటాడంటే ఆయన పాత్రే. ఖచ్చితంగా ఆయన సినీ చలనచిత్రకి ఈ రోజు కూడా ఈ స్థాయిలో ఉందంటే ఆయన పుణ్యమే అది. ఆ తరువాత ఢిల్లీ నడివీధుల్లో తెలుగువారి ఆత్మ గౌరవం కొట్టుమిట్టాడుతున్న తరుణంలో నందమూరి తారక రామారావు గారు సంకల్పం చేసి ఢిల్లీ నడివీధుల్లో కొట్టుకొని పోతున్న తెలుగు ఆత్మ గౌరవాన్ని హైదరాబాదు నడిబొడ్డులో నిలబెట్టాలని ఆ రోజు తెలుగుదేశం పార్టీ స్థాపించి స్థాపించినటువంటి తొమ్మిది నెలల్లోనే ఈ రోజు కూడా భారతదేశ చరిత్రలో ఈ రికార్డు ఎవరు బ్రేక్ చేయలేనటువంటి పరిస్థితి. తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చి సంక్షేమం అంటే తెలియనటువంటి పరిస్థితుల్లో పేదలకి సంక్షేమాన్ని చూపించినారు. సంక్షేమానికి కన్నా ముందు రాజకీయం అంటే ఆ రోజు తెలియదు, నాలుగు గోడల మధ్య రాజకీయం నడుస్తుంది. పేదవాడి గుడిసె ముందు కూడా రాజకీయాన్ని పరిచయం చేసినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు. ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, కిలో రెండు రూపాయల బియ్యం, కూడు గూడు గుడ్డ అనే నినాదంతో ఆయన తీసుకొచ్చారు. కూడు రెండు రూపాయలకే బియ్యం ఇవ్వాలని, పక్కా ఇళ్ళు అనేది తెలియదు ఆ రోజు గుడిసెలు ఉన్న రోజుల్లో గుడిసె ఉండకూడదు అని చెప్పి పక్కా గృహ నిర్మాణ పథకాన్ని తీసుకువచ్చాడు. ఓ జనతా వస్త్రాలు ఏర్పాటు చేశాడు. ఈ రోజు వస్తున్న నాలుగు వేలు పెన్షన్ మనం ఇస్తున్నాం. ఆ నాలుగు వేల పెన్షన్ ని ఆనాడే ముప్పై ఐదు రూపాయలతో స్టార్ట్ చేసిన చరిత్ర నందమూరి తారక రామారావుకే దక్కింది. అభివృద్ధి, సంక్షేమం ఈ రోజు కూడా ఆయన వేసిన బాటలోనే నడుస్తా ఉన్నారు. ఈ రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్టీఆర్ గారు తీసుకొచ్చినటువంటి సంస్కరణ ఈ రోజుకి అమలు చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారంటే ఆనాడు నందమూరి తారక రామారావు గారు వేసినటువంటి పునాది అని కూడా నేను చెప్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీలో అధికారం కోల్పోయిన తర్వాత కొంతమంది ప్రతిపక్ష అధికార పక్షాల్లో ఉన్న నాయకులు మాట్లాడతారు, తెలుగుదేశం పని అయిపోయింది, తెలుగుదేశం పని అయిపోయింది, ఇంకా తెలుగుదేశం రాదు అని. ఈ చరిత్ర ఉన్నంతకాలం, సూర్యచంద్రులు ఉన్నంతకాలం తెలుగుదేశం పార్టీ కొనసాగుతూనే ఉంటది. వ్యక్తులు మారుతారు కానీ తెలుగుదేశం పార్టీ శాశ్వతంగానే ఉంటది. అధికారం అనేది ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీకి గెలుపు నుంచి గెలుపు తెచ్చుకోవటంలోనే కొంచెం తడబాటు ఉంటది కానీ ఓటమి నుంచి తొడగొట్టి గెలిచిన చరిత్ర తెలుగుదేశం పార్టీకే ఉంది. దానికి ప్రధాన కారణం ఆనాడు నందమూరి తారక రామారావు వేసినటువంటి పునాది, కార్యకర్తల బలం. ఈ రోజు కూడా కోటి తీసుకున్నారంటే అది తెలుగుదేశం పార్టీ సత్తా అని కూడా చెప్తా ఉన్నా. ఈ సందర్భంగా ఇక్కడ పెద్దలందరూ ఉన్నారు. నేను రెండు మూడు సందర్భాల్లో ప్రయత్నం చేశాను అది, కానీ అది విఫలం జరిగింది. తరువాత విడవలూరులో పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో ఈ గడ్డ మీద నందమూరి తారక రామారావు గారు అడుగుపెట్టారు. ఒక కార్యక్రమానికి, బై ఎలక్షన్ కార్యక్రమానికి వచ్చారు. తరువాత తొంభై నాలుగులో తొంభై నాలుగులో ప్రభంజనం సృష్టించారు. ఇదే గడ్డ మీద నందమూరి తారక రామారావు గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనేది నా చిరకాల కోరిక. నాయకులందరూ ఉన్నారు, అందరూ సమిష్టిగా పనిచేసి విడవలూరు హెడ్ క్వార్టర్లో కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసుకునే దానికి ఎమ్మెల్యే గారి సహకారం కూడా కోరి అందరం కలిసి, శ్రీధర్ అన్న ఉన్నాడు, అందరం కలిసి ఆ కార్యక్రమాన్ని వచ్చే వర్ధంతి లోపు పూర్తి చేసుకోవాలని కోరిక, అందరూ కూడా దీనికి సహకరిస్తారని తెలియజేసుకుంటా ఉన్నాను. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీలో మా నాయకురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే అగ్రగామి నియోజకవర్గంగా తీర్చిదిద్దేదానికోసంగా నందమూరి తారక రామారావు సాక్షిగా కోవూరు నియోజకవర్గంలో కష్టపడి పనిచేస్తాం. ఆమెకి రాష్ట్రంలోనే మెరుగైన పేరు తీసుకువచ్చేదానికంతా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మేమంతా కష్టపడి పనిచేస్తాం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ జై.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.